నీ నామం ఏది, నేనే నామం ధరించేది. బ్రహ్మ విద్యా స్వరూపులైన పద్మాకర్ గారికి నమస్కరిస్తూ శ్రీ గురుభ్యో నమః. జహ్ను మహర్షి గంగను ఔపోసన పట్టినట్లు అష్టాదశ పురాణాలను తన జిహ్వాగ్రాన్ని నిలిపిన పద్మాకర్ గారు ఆసువుగా ఈ పాటను రాగయుక్తంగా పాడటంలో విచిత్రమేముంది? ఈ పాటలోనే ఎడారి మతములు బిడారు వేసి ఎంత అద్భుతంగా అన్నారు. సనాతన ధర్మంతో, ఆధ్యాత్మిక సంపదతో కళకళలాడే మన సాంప్రదాయాలకు, ఆచారాలకు భగ్నం కలిగిస్తుంటే మనోవేదన చెందుతున్న ఎందరికో గురుదేవుల నోటి వెంట వచ్చిన ఈ పాట ఓదార్పు అనుకుంటున్నాను. కారణజన్ములైన సద్గురువుల నోటి వెంట వచ్చే మాటైనా పాటైనా అది మంత్రమయమే. అది భక్తుల పాలిట సద్గురువుల అనుగ్రహ భాషణమే అవుతుంది. దైవాన్ని ఆర్తితో, ఆర్ద్రతతో నీ నామం ఏది, నేనే నామం ధరించేది అనే ప్రశ్నించే సందిగ్ధావస్థలో ఉన్న చాలామంది సందేహాలకు ప్రాతినిధ్యం వహించింది ఈ రచన. శ్రౌత ధర్మాన్ని పరిరక్షించుకోవాలంటే కారణజన్ములైన ఇటువంటి సద్గురువులను ఆశ్రయించటం కన్నా గత్యంతరం లేదు కదా. ఆసువుగా పాడిన సాహిత్యానికి తగ్గ భావం, భావానికి తగ్గ వ్యక్తీకరణ ఆ గాత్రంలో తొణికిసలాడుతూ గురువుగారిని అన్యదా భావించవద్దని వేడుకుంటూ బ్రహ్మశ్రీ పద్మాకర్ గారి గళంలో నాకు మహాగాయకులు ఘంటసాల మాస్టారు వినిపించారు. సద్గురువులకి మరొకసారి ప్రణామాలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం.